నమస్తే, welcome to Star Struck. మనతో పాటు ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే
మేడం, న్యూమరాలజికల్లీ 2025లో అందరికీ ఏ విధంగా ఉండబోతుందో చెప్తున్నారు కదా. నెంబర్ 8, 8వ తారీఖున ఎవరైనా పుట్టి ఉంటే కనుక వాళ్ళందరికీ 2025 ఏ విధంగా ఉండబోతుంది?
2025వ సంవత్సరం 8వ సంఖ్య అంటే శని భగవానుడి చేత రూల్ చేయబడే పర్సనాలిటీస్ మీరు. ఏ నెలలో అయినా సరే 8వ తారీఖు కానీ 17వ తారీఖు కానీ 26వ తారీఖు కానీ పుట్టి ఉన్నట్లయితే మీరందరూ 8వ తారీఖుతో మీ పర్సనాలిటీస్ చెప్పబడతాయి. శని భగవానుడి చేత రూల్ చేయబడే మీరు కుజ భగవానుడు ఈ సంవత్సరంలో మీ ప్రవర్తన ఎలా ఉంటుంది, మీ బిహేవియర్ ఎలా ఉంటుంది, మీ లైఫ్ ఎలా ఉంటుంది అనేది మనం డిస్కస్ చేసుకుందాం. ఇది కనుక మనం చెప్పుకున్నట్లయితే, ఈ చెప్పుకునే ముందు ముఖ్యంగా ఈ మన Star Struck ఫ్యామిలీ అందరూ కూడా ఏదో ఒక్క మనకున్న ఏదో ఒక్క చెడు గుణం, అది బద్ధకం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక్క చెడు గుణం మనకు అనిపించేది ఏదైనా అందరం కూడా ఈ సంవత్సరం మానేద్దామనే రెజల్యూషన్తో మనం ఈ సంవత్సరం ముందుకెళ్దాం. 8వ తారీఖు Shani is all about plan అండి, ఫోకస్, డిసిప్లిన్. శనీశ్వరుడు తత్వాలు ఈ మూడే: ఒకటి ప్లాన్, రెండు ఫోకస్, మూడు డిసిప్లిన్. రవి భగవానుడు లాగే కుజ భగవానుడు వచ్చి స్పీడ్, ఆలోచన అక్కర్లేదు చేసే. ఈయనకి ఈయనకి అస్సలు సరిపోదు. వీళ్ళిద్దరికీ మిత్రత్వం కూడా లేదు, పైగా వైరత్వం కూడా ఉంది. బద్ధ శత్రువులు వీళ్ళిద్దరు. ఇంకేం బాగుంది Madhavi? Right, no problem. మనం కనుక స్పీచ్ కంట్రోల్ చేసుకుంటే ఈ సంవత్సరం బాగుంటుందండి. లేదా ఇన్ జనరల్ హెల్త్ పరంగా కనుక చెప్పినట్లయితే ఆర్గ్యుమెంట్స్, డిస్టర్బెన్సెస్, వాక్కులో కొంచెం చెడు మాటలు వాడే తత్వం కూడా కనపడుతోంది ఈ సంవత్సరం. ఇటువంటివన్నీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే దుర్భాష ఎప్పుడైతే ఆడతారో కుజ భగవానుడు చాలా వర్స్ట్ రిజల్ట్స్ ఇస్తారు. ఆటోమేటిక్గా దుర్భాష ఆడే తత్వాన్ని ప్రేరేపించే ఈ నంబర్ యొక్క సంవత్సరంలో శని భగవానుడి యొక్క స్లోనెస్ ఏమాత్రం పనికిరాకపోగా మీకు ఇక్కడ స్పీడు, ఉద్రేకం, కంగారు, ఆవేశం, ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుందనే ఆ ఆదుర్ద ఎక్కువ అవడంతో ఏది పడితే అది మాట్లాడతారు. అక్కడ గేమ్ స్టార్ట్స్. ఇక్కడ ఏమవుతుందంటే మనం ఆర్గ్యుమెంట్స్లోకి, డిస్టర్బెన్సెస్లోకి, మెంటల్ డిస్టర్బెన్సెస్లోకి, ఫైట్స్లోకి ఓ రకంగా ఫైటింగ్ కాక్స్లా ఉంటారనమాట. ఓకే, సో ఆ రకంగా ఉండకుండా చూసుకోండి. చెప్పేశాను కాబట్టి ఆ మోడ్ వచ్చినప్పుడు ఓ అవుతుందని చెప్పారు కదా, మనం చేయకూడదు. సింపుల్, మనం కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది. అటువంటివి లేనప్పుడు ఏమవుతుంది, మనం గబుక్కున అరవడం, కంఠశోష, వాయిస్ బాక్స్ బ్రేక్ అవ్వడం, లేకపోతే వాయిస్ బాక్స్ డిస్టర్బ్ అవ్వడం, ఇలాంటివన్నీ జరిగినప్పుడు మళ్ళీ డాక్టర్ని చూడడం, తర్వాత టైం వేస్ట్, మందులు మింగడం, ఆఫీసుకి సెలవు పెట్టడం, స్కూళ్ళకి సెలవు పెట్టడం, కాలేజీలకి సెలవు పెట్టడం, ఇవన్నీ అక్కర్లేదు. ఇవన్నీ లేకుండా ముందుకు వెళ్ళిపోవచ్చు. తర్వాత lower half of the body బోన్స్కి టక్కున దెబ్బలు తగులుతాయి. అవి లేకుండా చూసుకోండి. అవి లేకుండా చూసుకోవడం కష్టం లేండి, నేను చెప్తున్నాను. కానీ వెళ్తూ వెళ్తూ టీపై గుద్దుకుంటుంది, వెళ్తూ వెళ్తూ మంచం కోణం గుద్దుకుంటుంది, వెళ్తూ వెళ్తూ డైనింగ్ టేబుల్ గుద్దుకుంటుంది. ఇట్లాగే వెళ్తున్నాను, నా కంటికి ఏమైనా పారలాక్స్ ఎర్రర్ ఉందా అని డౌట్ వస్తుంది. ఇలాంటి డౌట్లు అన్నీ వస్తూ ఉంటాయి. ఆ తగలడం కూడా కండకి తగలదు, డైరెక్ట్గా బోన్కే తగులుతుంది. అవుతాయి, ఇబ్బంది ఏం లేదు. వేడి నీళ్ళతో కాపురం పెట్టుకోవడం వచ్చు కదా, చేసేసేయండి. అటువంటివి జనరల్గా అవుతున్నప్పుడు దెబ్బ మీద దెబ్బ కొట్టించుకోకుండా చూసుకోవడం నేర్చుకోండి, సరిపోతుంది. స్పీడ్ వద్దు వెహికల్స్లో, అది మాత్రం నేను నిజంగా కావాలంటే చేతులు జోడించి నేను అర్జిస్తున్నాను. ఎట్టి విషయంలో కూడా వెహికల్స్ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో స్పీడ్ వద్దు, no, not at all. Okay, ఇక్కడ నాకు కొన్ని అంశాలు కనపడ్డాయండి, please, I'm very sorry but please వద్దు. హెల్మెట్ 2 వీలర్స్ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే హెల్మెట్ వేసుకోండి. 4 వీలర్స్ డ్రైవ్ చేసే వాళ్ళు car belt is, seat belt is mandatory. And నువ్వు చెప్పేది ఏంటి, మా సిటీలో రూల్ పాటిస్తున్నట్లయితే ఫెంటాస్టిక్. సెకండ్, ఇక్కడ మీకు బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే, బ్లడ్ రిలేటెడ్ కానీ బ్లడ్ రిలేటెడ్ డిసీజెస్ ఎవరైనా గాడ్ ఫర్బిడ్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు మీ మందులు మీరు టైంకి వేసుకుంటాం ట్రై చేయండి. అంతకంటే పెద్దగా ఏమీ లేదు. జస్ట్ కౌకు దెబ్బలు, బోన్కి దెబ్బలు, bone dislocation, shoulder dislocation, arm dislocation, ఇంకేదో వేసుకోవాల్సిన అవసరం రావడం, hip joint dislocation, slip disc, etcetera etcetera, అన్నీ ఇలాంటివే అన్నమాట. ఇంతకి తప్ప పెద్దగా ఏముండదు, ఇబ్బంది ఏం లేదు. ఇవి అవ్వకుండా జాగ్రత్త. బాత్రూంలో నడిచేటప్పుడు జాగ్రత్త, అక్కడ నుంచుని ఫీట్ లేయద్దు, డ్యాన్స్ లేయద్దు, తర్వాత జారుడుగా ఉన్న ప్లేసుల్లో దూకొద్దు. పోయిన సంవత్సరం దూకానప్పుడు ఏం అవ్వలేదు, ఈ సంవత్సరం శని ఇయర్ కాదు కదా, అందుకని ఈ సంవత్సరం అవుతుంది, ఇబ్బంది లేదు. అలాంటివి కేర్ తీసుకోండి, సరిపోతుంది. ఫైనాన్సెస్కి కనుక వచ్చినట్లయితే ఇక్కడ మీరు ఫోకస్ ఎంత పెడతారో, డిసిప్లిన్డ్గా ఎంత అప్రోచ్లో మీరు ముందుకు వెళ్తారో అంత స్ట్రాటజిక్గా మీ ఫైనాన్సెస్ కూడా మూవ్ అవుతాయి. ఫైనాన్షియల్ పరంగా ఏ గొడవ లేదు, ఇబ్బంది లేదు, ప్రాబ్లం లేదు. కాకపోతే కోర్ట్ కేసెస్లో ఉన్నాయి భూమి తగాదాలు, యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ తగాదాలు, పెటర్నల్ ప్రాపర్టీ అంటే పిత్రార్జితాలు, మెటర్నల్ ప్రాపర్టీ ఆస్పెక్ట్స్ ఇట్లాంటివి కోర్టులో ఉన్నాయి, రావడానికి సంపూర్ణ అవకాశాలు ఉన్నాయి. కోర్టుకి వెళ్ళేటప్పుడు బ్లాక్ కలర్ డ్రెస్సెస్ వేసుకోవద్దు, బ్లాక్ కలర్ చెప్పులు, బ్లాక్ కలర్ షూస్ వేసుకోవద్దు. కేస్ హియరింగ్కి వెళ్ళేటప్పుడు ఎవరికైనా సరే ఒక కూల్ డ్రింక్ సీసా కానివ్వండి, black colour drink, Coca Cola, Thums Up, Pepsi వస్తుందమ్మా ఇంకాను, ఆ డ్రింక్స్ ఏమైనా బ్లాక్ కలర్ డ్రింక్స్ అటువంటివి, లేదు ఏదైనా హెల్దీ డ్రింక్స్ చెప్పండి Madhavi, grape juice black colour ఎవరికైనా డొనేట్ చేసి వెళ్ళండి.
వస్తుంది. ఓకే.
అలా లేదు ముందు నుంచే చేసుకుంటామండి, ఆ రోజు కాదు మాకు శ్రద్ధ ఉంది ఇప్పుడు చెప్పండి, వెరీ గుడ్. 8 శనివారాలు లేదా 9 శనివారాలు వరుసనే without break black colour fruit drink ఏదైనా సరే ఎవరికన్నా లేని వాళ్ళకి దానం ఇవ్వండి, మీ ఫ్రెండ్కి దానం ఇవ్వద్దు, దాన్ని దానం అనరు, అది ఉండి ఇంకేదో అంటారు, ఎందుకులేండి అది. లేని వాళ్ళకి ఇవ్వండి, నిజంగా దాహం వేస్తున్న వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు ఇలా లాక్కునేటట్టు చూసుకోండి మీ చేతుల్లో నుంచి. కోర్టు కేసులో విజయం మీదే, సింపుల్. ఓకే, అది చేసుకోండి. తర్వాత భూమి తగాదాలు ఈ సంవత్సరం మాత్రం అంటే భూమి తగాదాలు ఉన్నవి బయటకు వస్తాయి, కానీ కొత్తగా మీరు వెళ్ళి ఫైనాన్షియల్గా ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసి మేము ల్యాండ్స్ కొంటాం, నో, not at all. ఇన్వెస్ట్మెంట్స్లో పార్ట్నర్షిప్స్లోకి వెళ్తాం madhavi, మాకు బాగా తెలుసు, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం, ఇప్పటి నుంచి కలిసి ఉండరు, ఇబ్బంది లేదు. ఈ సంవత్సరం కాదు, వచ్చే సంవత్సరం చూద్దాం, వచ్చే సంవత్సరం మందే 8స్కే, నో ప్రాబ్లం, ఆ తర్వాత మాట్లాడదాం. పార్షియలీ మళ్ళీ నేను దొరికిపోతాను December 31 లోపు నేను మళ్ళీ చేసినప్పుడు ఆ సంవత్సరం కూడా మళ్ళీ పార్షియలీ అన్నానంటే పోయిన సంవత్సరం చెప్పావని పట్టుకోవద్దు, అమ్మో. రైట్. సో ఈ సంవత్సరం కొత్తగా కొనుగోలు చేసే వాళ్ళు ఎవరు, మీ పరంగా మీరు సొంతంగా డబ్బు పెట్టి మీ ఒక్కళ్ళే మీరు షూర్గా ఉండి వాస్తు బాగుంది, అన్నీ బాగున్నాయి ఇప్పుడు చెప్పండి, కొనుక్కోండి. చూపించుకున్న తర్వాత ఒకసారి కుండ్లీ కూడా ఎక్కడ ఈ వీళ్ళు దశలు లేకుండా చూసుకోవడం, మళ్ళీ లగ్నపరంగా అన్నీ బాగుండడం, ఏళ్ళనాటి శనులు, అష్టమ శనులు, అర్ధాష్టమ శనులు లేకుండా చూసుకోవడం. కుజ భగవానుడు రేపు December 7వ తారీఖు వక్రగతి ఫిబ్రవరి 25 వరకు. సో ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకుంటూ చెప్పబడుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చూపించుకున్న తర్వాతే ముందడుగు వేయండి. తర్వాత ఫైనాన్సెస్ పరంగా మాట్లాడుకున్నాం కాబట్టి ఇప్పుడు కెరియర్, వృత్తి వ్యాపార విషయాల్లోకి వస్తే IT related, legal department, coal related, refinery, petroleum industries, తర్వాత అండర్ గ్రౌండ్ మైనింగ్, అండర్ గ్రౌండే కదా అది, mining industries, gold, gems, diamonds. ఎందుకు madhavi అంత ఎక్సైట్ అవుతున్నా? <laughs> లేదు లేదు, సరిగ్గా చెప్తున్నానా లేదా అని కౌంట్ చూసుకుంటున్నాను. Gold, diamonds, I'm not interested in diamonds by the way. Gold, diamonds, gem stones, ఇటువంటి ఫీల్డ్స్, ఇటువంటి డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా బూస్ట్ ఆటోమేటిక్గా ఉంటూనే ఉంటాయి. బట్ 2024లో ఉన్నంత ఉండదు. స్ట్రాటజికల్గా కనుక మీరు ముందుకు వెళ్ళినట్లయితే చాలా చక్కగా వెళ్తుంది. But especially legal departments, judiciary departments అద్భుతమైన కేసెస్కి హియరింగ్ రావడం, ఆ కేసెస్ గురించి జనం మాట్లాడుకోవడం చాలా బ్యూటిఫుల్గా, అంటే ఆల్రెడీ మనందరికీ కూడా చాలా గౌరవనీయమైన ఆ సంస్థ మీద ఇంకా గౌరవం పెరగడం, ఇప్పటికే చేతులైతే దండం పెడతాం, ఇంకా వంగి నమస్కారం చేయడం, వాళ్ళని చూస్తేనే కుర్చీలో నుంచి లేచి నిలబడాలనిపించే ఆ బ్యూటిఫుల్ యూనిఫామ్ ఉన్న వాళ్ళని ఇంకా ఇంకా చాలా ఆదరంగా చూడడం అలాంటివి జరుగుతాయి.
మన దేశంలోనే కాదు ప్రాపంచిక వ్యాప్తంగా కూడా judiciary will really improve. But the same time కొన్ని కొన్ని ఆర్గ్యుమెంట్స్తోనే ముందుకు వెళ్తుంది. బట్ the same time ఈ రిఫైనరీ ఈ డిపార్ట్మెంట్స్ అందరికీ, మైనింగ్ ఈ డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా చాలా స్ట్రాటజికల్ అప్రోచ్తో ముందుకు వెళ్తున్న వారికి బాగుంటుంది. At the same time government exams ఎవరైనా judiciary departments, mining, petroleum related ఇటువంటి ONGC ఇటువంటి డిపార్ట్మెంట్స్ ఎవరికైనా రాసుకుంటూ central government, state government, state judiciary exams ఎవరైనా రాసుకుంటున్నట్లయితే ఒకసారి కుండ్లీ అనాలిసిస్ చేసుకున్న తర్వాత రైట్ మంత్స్ అయితే చెప్పడం జరుగుతుందండి. లేదు రైట్ మంత్స్ కాకపోతే కొన్ని రెమెడీస్ అడిషనల్గా ఇవ్వడం జరుగుతుంది. లేదా జడ్జెస్ ఎగ్జామ్స్కి రాసుకుంటాము అని అనుకుంటే చాలా సంతోషం, ఆనందంగా విజయం మీదే. ధర్మబద్ధంగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఇక్కడ ఉండదు, ఏ ప్రాబ్లం ఉండదు. Beautiful year. Family పరంగా కనుక చూసుకున్నట్లయితే ఈ ఇయర్ ఆర్గ్యుమెంట్స్కి తావివ్వద్దండి, కొట్లాట్లకి తావివ్వద్దు. ఫ్యామిలీ ఫ్యామిలీ ఫైట్స్కి పాసిబిలిటీ పెంపొందింప చేయొద్దు. లైక్ మీ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ అంటే మీరు జెంట్ వాచ్ చేసినట్లయితే with the ladies family, lady watch చేసినట్లయితే with the gent family, family family వైరాలు ఇక్కడ పెంచుకోవద్దండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళ అన్నదమ్ముల్ని వీళ్ళ అన్నదమ్ముల్ని, వీళ్ళ తండ్రుల్ని వీళ్ళ తండ్రిని, వీళ్ళ తండ్రి వీళ్ళ తండ్రి, వీళ్ళు కొట్టుకోకుండా చూసుకోండి. వీళ్ళిద్దరూ కొట్టుకోవడంతో ఎట్టి పరిస్థితుల్లో మీ ఫ్యామిలీ పరంగా ఇక్కడ స్పేస్ రావడం కానివ్వండి, డిస్టెన్స్ రావడం కానీ జరగడానికి ఇక్కడ అవకాశాలు కనబడుతున్నాయి. అటువంటివి వచ్చినప్పుడు ప్లీజ్ రియాక్షన్ వర్సెస్ రెస్పాన్స్ మీ 8 నెంబర్కి చాలా చాలా ఇవ్వదగ్గ రెమెడీ. రియాక్షనా రెస్పాన్సా, రియాక్షనా రెస్పాన్సా, ఆ పరంగానే వెళ్ళండి, చాలా చక్కగా శుభదాయకంగా ఉంటుంది.